పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా ప్రజాస్వామ్యవాదులారా ఈ నియోజకవర్గాన్ని మొదలుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన ప్రజాస్వామ్యవాదులందరి కోసం ఈ పాత్రికేయుల సమావేశం నేను మొన్న రెండు రోజుల క్రితము ప్రెస్ మీట్ పెట్టి ఫోటోలన్నీ చూపించి ఇవన్నీ ఎమ్మెల్యే రెడ్డి గారికి బదులు కొండారెడ్డి గారు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు అధికార పూర్వకమైన ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకొని రిబ్బన్ కటింగ్లు కూడా చేస్తూ ఉన్నారు అధికారులతో సమీక్షలు జరుపుతూ ఉన్నారు మార్కెట్ పరిశీలన చేస్తున్నారు ఇది పూర్తిగా వందకు కోటి శాతం రాజ్యాంగ విరుద్ధము అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విఘాతం కలిగించడమే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడమే ప్రజలు వేసిన ఓటు వరదరాజరెడ్డి గారికి అయితే వరదరాజరెడ్డి గారి బదులు ఆయన కుమారుడు నేను పాలన కొనసాగిస్తాను అంటే ఏ ప్రజలైతే ఓటు వేసినారో ఆ ఓటును అగౌరవపరచడమే అని నేను చిల్లక్కు చెప్పినట్టు చేసినా ఐదేళ్ల మన బిడలు చెప్పినట్టు చెప్పినా చెబితే దానికి వీళ్ళు ముగ్గురు వేసినది ఏంటంటే వెనకమ్మడే నేను మాట్లాడిన మరుసటి రోజే పాత్రికేయుల సమావేశాన్ని మిమ్మల్ని పిలిచి నేను ఇక్కడనే ప్రవర్తిస్తా నేను రాజ్యాంగానికి విరుద్ధంగానే ప్రవర్తిస్తా సీఎం రిలీఫ్ అని చెక్కులు పంచుతా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటా ఇంకా ఎక్కువ నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి ఇంకో ఈరోజు మళ్ళీ మున్సిపల్ అధికారులతో సమీక్ష జరుపుతా పాలనకు సంబంధించి మా నాయన బదులు నేను జరుపుతా నువ్వు ఏం ఆపుతావో ఆపుకో అని అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పట్ల గౌరవం లేకుండా ప్రజాస్వామ్యం పట్ల గౌరవం లేకుండా ఓటు వేసిన ప్రజల పట్ల గౌరవం లేకుండా నేను ఇక్కడే ప్రవర్తిస్తా అని చెప్పి ఈయన మాట్లాడతాడు మేము రాజ్యాంగ విరుద్ధంగా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఓటు వేసిన ప్రజల అభిప్రాయానికి భిన్నంగా మా ఇష్టానుసారం అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని తూక్కుపడిసి ఏం ఆపుతావో ఆపుకోని అహంకారంగా మాట్లాడినాడు కదా పొద్దునూరు నియోజకవర్గ ప్రజలారా కొండారెడ్డి దానికి సమాధానం చెప్తా నిన్న ఆపే అధికారము ప్రజలకుంది ఉన్నారండి నిన్న ఆపే అధికారం ప్రజలకు ఉంది నిన్ను నీలాంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకులను రాజ్యాంగానికి భిన్నంగా భారత రాజ్యాంగానికి భిన్నంగా ప్రవర్తించే నీలాంటి మనుషుల యొక్క అహంకారానికి బ్రేక్ వేసేది ఎవరంటే చెక్ పెట్టేది ఎవరంటే ప్రజలు అధికారం ఉంటే ప్రొద్దుటూరు అధికారం లేకపోతే హైదరాబాద్ ఇది నీ సామర్థ్యం ఇప్పుడు అధికారం ఉందని చెప్పి నువ్వు ఏదో పెద్ద గంభీరంగా ఏం ఆపితే ఆపుకో అంటే ఇరవై తొమ్మిది తర్వాత వచ్చి ఇటువంటి మాటలే మాట్లాడు నేను ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ప్రవర్తిస్తా రాజ్యానికి రాజ్యాంగానికి విరుద్ధంగా నేను నా ఇష్టమైన చేస్తా ఏం పీకుతావో పీక్కో అని చెప్పి ఇరవై తొమ్మిదిలో మాట్లాడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడవు కదా అప్పుడు నువ్వు హైదరాబాద్లో ఉంటావు కానీ మేము రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏమి కానప్పుడు కూడా మీ ఆయనతో కొట్లాడింది రాచమల్లి ప్రసాద్ రెడ్డి సామాన్యమైన కౌన్సిలర్గా ప్రొద్దుటూరు నుంచే ఆనాటి నుంచి ఈనాటి వరకు రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం లేకుండా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రొద్దుటూరులోనే ఉన్నాయా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు ప్రొద్దుటూరులోనే ఉన్నాయా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే పదవి లేక ప్రభుత్వం లేకపోయినా ప్రొద్దుటూరులోనే ఉంటా మా తొలి ఊరు నాది ప్రొద్దుటూరే నా చివరి ఊరు ప్రొద్దుటూరే మేము సచ్చినా బతికినా ఇన్నే ఉంటాం గెలిచినా ఓనా ఇన్నే ఉంటాం డబ్బులు వచ్చినా అప్పులైనా ఈనే ఉంటాం కార్యకర్తలకు ప్రజలకు అందుబాటులో ఉంటాం నీలాగా హైదరాబాదు ప్రొద్దుటూరు కాదు కొండ ఇక నువ్వు ఇంకొక మాట కూడా అన్నావు సీఎం రిలీఫ్ పని చెక్కులు లేట్ అవుతాయి కాబట్టి పంచుతానామని చెప్పి నేను ప్రజలకు లేట్ చేయమని చెప్పాలే నేను ఆయనతో పంచి అంటున్నా నేను ప్రజలకు ఎందుకు లేట్ చేస్తాను మేమైంతో పంచి నేను ఆయన అసెంబ్లీకి వెళ్ళారంటున్నావు నువ్వు మంచింది ఆదివారం ఆదివారం అసెంబ్లీందే శనివారం ఆదివారం అసెంబ్లీ సెలవు మరి మీ నాయన అంటారు కదా నాయనతో వచ్చి ప్రజలకు ఆలస్యం చేయాలని కాదు నా ఉద్దేశం ప్రజలకు అందుబాటులో ఉండాలా మీ నాయనంటనా ప్రజలకు సేవ చేయాలని మీ నాయన అంటనా అధికారపూర్వకమైన ప్రభుత్వ కార్యక్రమాలను మీ నాయన ద్వారా చేయమని ప్రజలు ఓటు వేసినారు ఈయన లాయరు ఈ మాట్లాడు పెద్ద పెద్దగా నీ ముద్దుల భావమర్ది చేయలేదా అని ఇప్పుడు చెప్తారా నీకు ఇవి సుధాకర్ రెడ్డి నా భావమర్ది బంగారెడ్డి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్ననాటి నుంచి ఈనాటి వరకు ఒక్కసారి ఒక్క సంఘటనలో అతనికి ఉండబడిన ప్రోటోకాల్ను దాటి అతనికి ఉండబడిన గౌరవాన్ని అధికారాన్ని దాటి ఏ ఒక్క కార్యక్రమంలో పాల్గొన్నట్టు గాని ఒక్క తప్పు చేసినట్టు గాని నువ్వు చూపించగలిగితే నీకు ఛాలెంజ్ బంగారెడ్డి ఎప్పుడు కూడా తన పరిధి దాటి రాలే తన హద్దు దాటి ప్రవర్తించలే ఎన్నో కార్యక్రమాలు మేము చేసిన మున్సిపాలిటీలో మా ప్రభుత్వం ఉండేప్పుడు అతను మున్సిపల్ వైస్ చైర్మన్ గా మున్సిపాలిటీ జరిగే ప్రతి కార్యక్రమానికి అర్హుడే ప్రోటోకాల్ ఏ రోజు స్టేజ్ మీద కూడా లేడు అమ్మఒడి వేస్తానాం స్టేజ్ మీద ఉండడు రైతు భరోసా ఇస్తాం స్టేజ్ మీద ఉండడు ఇంకోటి చేస్తాం స్టేజ్ మీద ఉండడు ప్రజలకు కావాల్సిన సేవ చేస్తాడు స్టేజ్ మీద ఉండడు ఎక్కడుంటారో తెలుసు బంగారెడ్డి వర్షాలు వచ్చే గుడికి నీళ్ళు వస్తా అంటే చీకట నాలుగు గంటలకు గొడుగు పట్టుకొని గొడుగు రాకుండా కాలవరకాడు ఉంటాడు చూడే ఆడ ఉంటాడు బంగారెడ్డి ప్రజలకు సేవ చేసే ప్రదేశాలలో ఉంటాడు బంగారెడ్డి ఫోటోలకు లేకుంటే ఫ్లెక్సీలల్లో ఈ మోజు లేదు వానికి ఆ ప్రజల్లో బలం ఉండే సేవ చేసేవాడే నా బాగుమతి బంగారెడ్డి నువ్వు చూపించగలుగుతావా వాడు ఎక్కడైనా వాడి అధికారాన్ని దాటి పరిధి దాటి చేసినాడని చెప్పి నేను ఇంకొక మాట కూడా అడుగుతాను సుధాకర్ రెడ్డిని చేస్తే తప్పే ఉంది కొండారెడ్డి ప్రజలకు సేవ చేసేదే కదా చేస్తే తప్పే ఉంది మంచి పనులు చేసేదాన్ని కానీ మారుతున్నారు నేను అడుగుతాను సార్ నిన్ను ప్రజలయ్యారు కదా నీ బదులు నీ బదులు కోర్టుకు మల్లేశ్వర్ యొక్క పోయి వాదిస్తాదే సార్ మీ శ్రీమతి మల్లేశ్వరెక్క పోయి వాదిస్తే సార్ లేకపోతే బత్సల లెక్చరారు ఈయన బదులు ఈయన కొడుకు పోయి కాలేజీలో పాఠాలు చెప్తాడా సార్ సుధాకర్ రెడ్డి సార్ నాకు తెలియకడుగుతా ఒక డాక్టర్ బదులు డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేస్తాడా ఒక డాక్టర్ బదులు ఒక డాక్టర్ కొడుకు ఆపరేషన్ చేయనప్పుడు ఒక లాయర్ బదులు లాయర్ కొడుకు కోర్టు నీరు వాదించినప్పుడు అయివారు కొడుకు అయ్యవారు అవతార వ్యక్తి స్కూల్లో పాఠాలు చెప్పనప్పుడు ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవతారం ఎత్తిప్తుండగా నాకు తెలియకడుగుతా వద్ద మీరు చదువుకున్నారే బుద్ధి జ్ఞానము తెలివి ఉండి మాట్లాడుతున్నారా లేక మాట్లాడుతున్నారా చేసినారు తప్పు తప్పు చేస్తున్నారు గడ్డి తింటున్నారు నేను విమర్శించిన నోరు మూసుకొని అన్నా ఉండాలా తప్పు చేసినా నోరు మూసుకొని ఉన్నామని మళ్ళా సిగ్గు ఎగ్గు లేకుండా ముగ్గురు ముందుకొచ్చి ప్రెస్ ముందుకు వచ్చి ఇది ఇట్లా మాటలు మాట్లాడుతున్నారు మరి ఇన్ని మాట్లాడుతున్నారు కొండారెడ్డి నేను అదే కొండారెడ్డిని అడుగుతానా నేను మున్సిపల్ అధికారులతో సమీక్ష చేస్తా ఏం ఆఫర్నావు కదా ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి కట్ కట్టేస్తా మార్కెట్లో పోయి పరిశీలన చేస్తా సీఎంలు వెళ్ళిపోయిన చెక్కులు మంచుతా అన్ని పనులు చేస్తా మన ఆయన బుద్ధి అంటాం కదా మరి అన్ని పనులు చేసేటప్పుడు అదొకటి కొద్ది విందు రెడ్డి అసెంబ్లీ పోలివి చంద్రబాబు నాయుడు గారు వరదరాజు రెడ్డి గారికి అరవై సంవత్సరాల వయసు వచ్చింది వయో వృద్ధులు అయిపోయినాడు ఆయన ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి వాళ్ళ కొడుకు అన్ని కార్యక్రమాలు చేస్తాడంట రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు చేయమని చెప్పినావంట ఆయన చెప్పిన మాట మా సీఎం చెప్పినాడు మాది పొలిటికల్ గవర్నెన్స్ కాబట్టి ఖచ్చితంగా మా వాళ్ళు చేస్తారని చెప్పినాడు మా సీఎం నీ మీదే చెప్తున్నాడు మరి నీ మీద చెప్పినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఆయన వాళ్ళ వయో వృద్ధుడు కాబట్టి కొండారెడ్డి అసెంబ్లీకి పిలిపించుకోండి అసెంబ్లీలో కూర్చోబెట్టండి కూర్చోబెట్టగలుగుతారా కొండారెడ్డి మరి అసెంబ్లీలో కూర్చోబెట్టలేనప్పుడు మున్సిపల్ ఆఫీసులో మున్సిపల్ కమిషన్ ఎట్లా కూర్చోబెట్టాడు గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ ఎట్లా కూర్చుంటాడు వాడ కూర్చోబెట్టలేదు అంటే భారత రాజ్యాంగాన్ని రమరు పరుస్తున్నారు వీళ్ళ కూర్చోబెడుతున్నారు అంటే భారత రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్నారు వీళ్ళకు ఒలులో భయం లేదు మున్సిపల్ కమిషన్లో భయం లేదు గాలి తప్పినారు మరి వీళ్ళని ఎట్లా అదుపు చేసేది నిన్నంటే ప్రజలు అదుపు చేస్తారు ఇరవై తొమ్మిదిలో వీళ్ళని ఎట్లా రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రవర్తించినటువంటి ప్రతి రాజకీయ నాయకుణ్ణి మందలించేది దండించేది శిక్షించేది ప్రజలు ఏ అధికారులైతే రాజ్యాంగానికి విరుద్ధంగా బార్ల తలుపులు ధరిసి నీలాంటి వ్యక్తులకు స్వాగతం పలుకుతారో ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేస్తారో ఇట్లాంటి అధికారులను దండించడానికి మందలించడానికి శిక్షించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉంటారు ఇరవై తొమ్మిదిలో ఎన్ను ప్రజలు మందలిస్తారు ఈ మున్సిపల్ లాంటి వ్యక్తులను కాంగ్రెస్ పార్టీ జెండా శిక్షిస్తాది ఇప్పుడు మాట ఇస్తానా మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే ఇప్పుడు మాట ఇస్తానా మళ్ళా ఈ మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే మూడోసారి చెప్తానా మాట ఇస్తానా మీకు ఇరవై తొమ్మిదిలో ఈ మున్సిపల్ కమిషన్ జైలుకు పంపకపోతే రాజకీయ జీవితం నుంచి పూర్తిగా నిష్క్రమిస్తా జైలుకు పోతాడు తను నిన్న లేమన్నా చెప్తే వరదరాజు రెడ్డి కొడుకు పిలిచే ఎమ్మెల్యే కార్యాలయానికి పోతావా నువ్వు ఎమ్మెల్యే కార్యాలయానికి నువ్వు పోవచ్చు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి పోయే అధికారం నీకుంది కానీ ఎమ్మెల్యే గారు లేకుండా ఒక మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ ఇంజనీర్తో కలిసి సమీక్షణ నీకు అహంకారం పెరిగిపోయింది తప్పనిసరిగా నిన్ను ఇరవై తొమ్మిదిలో రోజు జైలు పొంగుతా ఈరోజు మళ్ళీ చెప్తారా కదా ఎవరైనా సరే అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తే పోలీస్ రెవెన్యూ డాక్టర్ కమిషనర్ ఎంఆర్ఓ ఎండిఓ ఏ ప్రభుత్వ ఉద్యోగస్తుడైనా సరే మీరు రాజ్యాంగానికి అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈ కొండారెడ్డి లాంటి రాజ్యాంగేతర శక్తులకు మీరు అనుకూలంగా బాలా తలుపులు తెరిచి గులాములై బానిసలై పనిచేస్తే మిమ్మల్ని జైలుకు పంపి తీరుతా పంపి తీరుతా తీరుతా